తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఇప్పటికే అధికార వైసీపీ ఆరు జాబితాలు రిలీజ్ చేసింది. మరోవైపు సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తూ ప్రతిపక్ష కూటమి మీద ఏ విధంగా విమర్శలు చేస్తున్నారో మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు అన్న విషయానికి సంబంధించి చాలా సర్వే సంస్థలు సర్వేలు చేస్తున్నాయి. ఇప్పుడు మరొక సరికొత్త సర్వే కూడా వచ్చేసింది. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లేటెస్ట్ సర్వే, ఫిబ్రవరి ఫస్ట్న వచ్చినటువంటి సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను చూడండి స్క్రీన్ మీద. రైజ్ పేరుతో ఈ సర్వే వచ్చింది ఫిబ్రవరి ఒకటి. ఇక్కడ మనం డేట్ కూడా చూడొచ్చు. As on one two twenty four Indian political research and analysis detailed survey report one two twenty four February ఫస్ట్న వచ్చింది. ఇక్కడ మనం లోక్సభ నియోజకవర్గాల వారీగా లో ప్రతి లోక్సభలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు, తర్వాత కరెంట్ స్టేటస్ అంటే ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉంది, లేదంటే పోటాపోటీ ఏమన్నా ఉందా, ప్రస్తుత పరిస్థితి ఇచ్చారు. రిజల్ట్ ఇక్కడ ఎలాంటి ప్రస్తుత పరిస్థితి ఏంటి, దాని ఫలితం ఏ విధంగా ఉండబోతుంది, భవిష్యత్తులో ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది, ఈ డీటెయిల్ కూడా చాలా డీటెయిల్గా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. ముందు శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు. ఇచ్చాపురంలో టైట్ ఫైట్, ప్రస్తుత పరిస్థితి అయితే టైట్ ఫైట్ ఉంటుంది. రిజల్ట్ అంతిమంగా మాత్రం తెలుగుదేశానికే లాభించే అవకాశం ఉందని కనిపిస్తోంది. ఇక పలాసలో టైట్ ఫైట్ కనిపిస్తుంది, వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచే అవకాశం ఉండొచ్చు అని చెప్తున్నారు. టెక్కలిలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఈ రోజుకైతే రిజల్ట్ కూడా ఫైనల్గా అదే ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. నరసన్నపేటలో ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది, అంటే పోటాపోటీ ఉంది. తర్వాత రిజల్ట్ మాత్రం కీన్ కంటెస్ట్, ఎలక్షన్ టైం వచ్చేసరికి కూడా చాలా టఫ్ ఫైట్ ఉంటుంది అధికార పార్టీకి అలాగే ప్రతిపక్ష కూటమికి అని ఇక్కడ అర్థమవుతుంది. తర్వాత శ్రీకాకుళంలో కూడా ప్రస్తుతం టఫ్ ఫైట్ ఉంది, టైట్ ఫైట్ ఉంది. తర్వాత రిజల్ట్ మాత్రం టీడీపీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఆమదాల వలసలో ప్రస్తుతం టీడీపీ గెలిచే అవకాశం ఉంది ఈ రోజు వరకు అయితే. రిజల్ట్ అంటే తర్వాత కూడా భవిష్యత్తులో కూడా టీడీపీ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక పాతపట్నంలో ప్రస్తుతం టీడీపీ ఉంది. తర్వాత రిజల్ట్ అంతిమ ఫలితం కూడా టీడీపీ వైపే ఉండే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక విజయనగరం లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఉన్న అసెంబ్లీలో పరిస్థితి చూద్దాం. రాజాం ఎస్సీ, అక్కడ టైట్ ఫైట్ ప్రస్తుతం ఉంది, తెలుగుదేశం పార్టీయే అంతిమ విజయం ఉండే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక ఎచ్చెర్లలో ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది, తర్వాత కీన్ కంటెస్ట్ చాలా పోటాపోటీ ఉండే అవకాశం ఉంది. ఎలక్షన్ డేట్లో కూడా పోలింగ్ డేట్లో కూడా కీన్ కంటెస్ట్ ఉండే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇక బొబ్బిలి నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం టీడీపీ ఉంది, లా ఫైనల్ వరకు టీడీపీ వేవ్ కంటిన్యూ అవుతుందని చెప్తున్నారు. ఇక చీపురుపల్లిలో ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది, వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక విజయనగరంలో టైట్ ఫైట్ ఉంది ప్రస్తుతం ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో, అంతిమంగా మాత్రం తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నారు. ఇక నెల్లిమర్ల నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది, తర్వాత కీన్ కంటెస్ట్ అంటే పోటా పోటీ ఉండే అవకాశం ఉంది. అంతిమంగా కూడా ఎవరు గెలుస్తారో చెప్పలేము, ఎవరు గెలిచినా సరే చాలా తక్కువ ఓట్లతో గెలిచే అవకాశం ఉందని కనిపిస్తోంది. ఇక గజపతి నగరం విషయానికి వస్తే ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది. తర్వాత గజపతి నగరం ఫైనల్గా వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశమే అక్కడ ఎక్కువ ఉందని గజపతి నగరంలో పరిస్థితి అర్థమవుతుంది. ఇక అరకు లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. పార్వతీపురం టైట్ ఫైట్, ప్రస్తుతం చాలా టైట్ ఫైట్ నడుస్తుంది. వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశమే అక్కడ ఎక్కువ ఉందని చెప్తున్నారు. ఇక పాలకొండ ఎస్టీ నియోజకవర్గం, అది టైట్ ఫైట్ ఉంది ప్రస్తుతం ఈ రోజుకైతే. తర్వాత కీన్ కంటెస్ట్ పోలింగ్ డేటుకు వచ్చేసరికి కూడా చాలా టఫ్ ఫైట్, అక్కడ పోటాపోటీ ఉండే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది. ఇక కురుపాం, ఇది ఎస్టీ నియోజకవర్గం, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ చాలా బలంగా ఉంది. వైఎస్ఆర్సీపీ ఈ రోజుకైతే గెలుస్తుంది. భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్సీపీనే, అధికార వైసీపీనే అక్కడ గెలిచే అవకాశం ఉంది కురుపాంలో. తర్వాత సాలూరు ఎస్టీ నియోజకవర్గం టైట్ ఫైట్ ఉంది ప్రస్తుతానికైతే, అంతిమంగా కూడా వైసీపీనే గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక పాడేరు, ఇది కూడా ఎస్టీ నియోజకవర్గం, టైట్ ఫైట్ ఉంది ప్రస్తుతం అయితే. తర్వాత పాడేరులో తెలుగుదేశం అంతిమ ఫలితం అయితే తెలుగుదేశానికి కొంత మొగ్గు కనిపిస్తుందని ఈ సర్వే ద్వారా అర్థమవుతుంది. ఇక అరకు ఎస్టీ నియోజకవర్గం, అరకు అసెంబ్లీ విషయానికి వస్తే ప్రస్తుతం చాలా టైట్ ఫైట్ ఉంది ఇవాళ ఇవాళకైతే. భవిష్యత్తులో పోలింగ్ సమయానికి కూడా కీన్ కంటెస్ట్ పోటాపోటీ ఉంది అని చెప్తున్నారు. తర్వాత రంపచోడవరం, ఇది కూడా ఎస్టీ నియోజకవర్గం, ఇక్కడ ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉంది. ఎలక్షన్ టైంకి వచ్చేసరికి అంతిమ ఫలితం కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీఏ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఈ ఈ సర్వేకి సంబంధించి మనకు అర్థమవుతుందంటే ప్రస్తుతం ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి టైట్ ఫైట్ ఉందా, ఏ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ ఇటువైపు చూస్తే అంతిమ ఫలితం లాస్ట్ పోలింగ్ డేట్ వరకు కూడా, రిజల్ట్ వరకు కూడా వీళ్ళకే ఎక్కువ అనుకూలంగా ఉంటుందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఈ అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటికి సంబంధించి వాళ్ళు సర్వే గతంలో కూడా కొన్ని చేశారు, ఇప్పుడు ప్రతి నెలలో కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇవాళకైతే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనకి చూపించే ప్రయత్నం చేశారు. ఇక విశాఖపట్నం విషయానికి వస్తే భీమిలి అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రస్తుతం టీడీపీకి కొంత ఎక్కువ మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది. వాళ్ళకి వాళ్ళకి ఎలక్షన్ జరిగితే భవిష్యత్తు కూడా టీడీపీనే అక్కడ గెలిచే అవకాశం ఉందని తెలుస్తుంది. తర్వాత శృంగవరపు కోట, శృంగవరపు కోటలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. భవిష్యత్తులో కూడా అంటే ఇక ముందు కూడా టీడీపీ లీడ్ అట్లా కొనసాగే అవకాశం ఉంది. ఆ నియోజకవర్గం శృంగవరపు కోట అనేది డెఫినెట్గా టీడీపీ సీటే అని చెప్తున్నారు. ఇక గాజువాక విషయానికి వస్తే గాజువాకలో తెలుగుదేశం జనసేన, ఇక్కడ తెలుగుదేశం జనసేన, తెలుగుదేశం జనసేన నుంచి ఎవరికి టికెట్ కేటాయించినా ఆ కూటమి గెలుస్తుందని చెప్తున్నారు. Visakha east T D P T D P, Visakha west T D P T D P, Visakha south పోటాపోటీ టీడీపీలో జనసేనకి ఎక్కువ అవకాశం ఉంది. విశాఖ నార్త్ ప్రస్తుతం చాలా టఫ్ ఫైట్ ఉంది, అదే అట్లాగే కొనసాగుతూ పోతుందని చెప్తున్నారు. ఇక అనకాపల్లి విషయానికి వస్తే చోడవరం టీడీపీ టీడీపీ, ఇప్పుడు టీడీపీ ఉంది, ఎలక్షన్ టైం వరకు కూడా టీడీపీ లీడ్ కొనసాగుతుందని చెప్తున్నారు. మాడుగుల టైట్ ఫైట్ ఉంది, తర్వాత వైఎస్ఆర్సీపీకి అది గెలిచే అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ భవిష్యత్తు వైఎస్ఆర్సీపీ. ఇక్కడ అనకాపల్లి విషయానికి వస్తే టైట్ ఫైట్ ఉంది, టీడీపీకి ఎక్కువ లాభం జరిగే అవకాశం ఉంది. పెందుర్తిలో టీడీపీ జనసేన, భవిష్యత్తులో కూడా టీడీపీ జనసేన టికెట్ వాళ్ళదే అని చెప్తున్నారు. యలమంచిలిలో ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది, కీన్ కంటెస్ట్, భవిష్యత్తు కూడా కొంచెం టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది పెందుర్తిలో. తర్వాత యలమంచిలిలో కూడా సారీ యలమంచిలిలో టైట్ ఫైట్ ఉంది, భవిష్యత్తులో కూడా టైట్ ఫైటే ఉండబోతుంది. ఇక పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం ప్రస్తుతం అయితే టైట్ ఫైట్ ఉంది, తర్వాత ఫైనల్గా కూడా కీన్ కంటెస్ట్ అలాగే ఉంటుంది. నర్సీపట్నం ప్రస్తుతం అయితే టీడీపీ ఉంది, ఇక ఇక ముందు కూడా టీడీపీ లీడ్ అట్లా కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక తుని విషయానికి వస్తే తునిలో కీన్ కంటెస్ట్ ఉంది, వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఫైనల్గా జరగబోతోంది. ప్రత్తిపాడు ప్రస్తుతం టఫ్ ఫైట్ ఉంది, వైఎస్ఆర్సీపీకి అనుకూలిస్తుంది. తర్వాత పిఠాపురం పిఠాపురంలో టీడీపీ జనసేన లీడ్లో ఉంది ఈ రోజుకైతే, భవిష్యత్తులో కూడా వాళ్ళే గెలిచే అవకాశం ఉంది. కాకినాడ రూరల్, అక్కడ కూడా కాకినాడలో కీన్ కంటెస్ట్ ఉంది, తర్వాత జనసేనకి అక్కడ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. పెద్దాపురంలో కీన్ కంటెస్ట్ ఈ రోజుకుంది, భవిష్యత్తులో తెలుగుదేశం అక్కడ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. కాకినాడ సిటీ టైట్ ఫైట్ ఉంది, ఆ టైట్ ఫైట్ భవిష్యత్తులో కూడా చాలా సీరియస్గా కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక జగ్గంపేట చూస్తే ప్రస్తుతం అయితే కీన్ కంటెస్ట్ ఉంది, తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఆ నియోజకవర్గంలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం విషయానికి వస్తే అనపర్తి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఉంది, తర్వాత కూడా వైఎస్ఆర్సీపీనే. రాజానగరం పోటాపోటీ ఉంది, అది అట్లాగే కొనసాగే అవకాశం ఉంది. రాజమండ్రి సిటీలో కూడా చాలా కీన్ కంటెస్ట్ ఉంది, అది అట్లాగే ఉండే అవకాశం ఉంది. రాజమండ్రి రూరల్లో తెలుగుదేశం జనసేన కూటమి, రాజమండ్రి రూరల్లో తెలుగుదేశం జనసేన ఇప్పుడు అలాగే ఉంది, భవిష్యత్తులో కూడా ఎన్నికల సమయంలో కూడా టీడీపీ జనసేన అభ్యర్థి గెలుస్తారు. కొవ్వూరులో ప్రస్తుతం కీన్ కంటెస్ట్ ఉంది, తర్వాత వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది కొవ్వూరులో. తర్వాత నిడదవోలులో తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం లీడ్లో ఉంది, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ గెలిచే అవకాశం ఉంది భవిష్యత్తులో కూడా. గోపాలపురంలో ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీ ఫామ్లో ఉంది, తెలుగుదేశం అభ్యర్థి అక్కడ గెలిచే అవకాశం ఉంది. ఇక అమలాపురం లోక్సభ నియోజకవర్గంలో ఉన్న అసెంబ్లీల పరిస్థితి ఒకసారి చూస్తే రామచంద్రపురం కీన్ కంటెస్టు, కానీ భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. Mummidivaram T D P Janasena T D P Janasena, Amalapuram S C T D P Janasena T D P Janasena, Razole S C T D P Janasena T D P Janasena, Gannavaram S C నియోజకవర్గం టీడీపీ జనసేన టీడీపీ జనసేన. ఈ నాలుగు చోట్ల కూడా టీడీపీ జనసేన అభ్యర్థులు గెలుపు బావుట ఎగరవేయబోతున్నారని అర్థమవుతుంది. కొత్తపేటలో అయితే టఫ్ ఫైట్ ఉందంట, తర్వాత టీడీపీ జనసేనకి అక్కడ గెలిచే అవకాశం భవిష్యత్తులో ఉంది. మండపేట విషయానికి వస్తే మండపేటలో టీడీపీ టీడీపీ గెలిచే అవకాశం ఉంది. ఇక నర్సాపురం లోక్సభ నియోజకవర్గంలో ఉన్న అసెంబ్లీల పరిస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. Achanta T D P T D P, Bhimavaram keen contest J S P, Narsapur J S P J S P అంటే జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది. పాలకొల్లులో టీడీపీ టీడీపీ ప్రస్తుతం టీడీపీనే ఉంది, భవిష్యత్తు కూడా అక్కడ గెలిచేది టీడీపీ అని చెప్తున్నారు. తాడేపల్లిగూడెంలో కీన్ కంటెస్ట్ ఉంది, అది అట్లాగే కొనసాగుతుంది. తణుకులో కూడా కీన్ కంటెస్ట్ ఉంది, అలాగే కొనసాగుతుంది. ఉండిలో టీడీపీ అభ్యర్థి లీడ్లో ఉన్నాడు ప్రస్తుతం, టీడీపీ అభ్యర్థి అక్కడ గెలిచే అవకాశం ఉందని కనిపిస్తోంది. ఇక ఏలూరు లోక్సభ నియోజకవర్గానికి విషయానికి వస్తే ఉంగుటూరులో కీన్ కంటెస్ట్ ఉంది, తర్వాత అక్కడ టీడీపీ జనసేన అభ్యర్థి అంతిమంగా గెలుస్తారని చెప్తున్నారు. దెందులూరులో కీన్ కంటెస్ట్ ఉంది, అలాగే కొనసాగుతుంది ఆ పోటీ. ఏలూరులో కీన్ కంటెస్టు, ఆఖరికి మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. పోలవరంలో కీన్ కంటెస్ట్ ఉంది, తెలుగుదేశం పార్టీ గెలుస్తారంట. చింతలపూడిలో టీడీపీ ఉంది ప్రస్తుతం, భవిష్యత్తు కూడా చింతలపూడి టీడీపీదే అంట. నూజివీడులో కీన్ కంటెస్ట్ ఉంది, అది అట్లాగే టఫ్ ఫైట్ ఉంటుంది. కైకలూరులో తెలుగుదేశం జనసేన, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం జనసేనే గెలుస్తుందని చెప్తున్నారు. ఇక విజయవాడ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఉన్నటువంటి అసెంబ్లీల పరిస్థితి ఏ విధంగా ఉందంటే తిరువూరు ఎస్సీ నియోజకవర్గం కీన్ కంటెస్టు, కానీ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. Vijayawada west keen contest, Y S R C P గెలిచే అవకాశం ఉంది. విజయవాడ ఈస్టు తెలుగుదేశం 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 ఆ సీటు. విజయవాడ సెంట్రల్ తెలుగుదేశం తెలుగుదేశం. తర్వాత మైలవరం కీన్ కంటెస్టు, కానీ గెలిచేది టీడీపీ. నందిగామ ఎస్సీ నియోజకవర్గం టీడీపీ ఉంది ప్రస్తుతం, భవిష్యత్తు కూడా టీడీపీదే. జగ్గయ్యపేటలో టీడీపీ ఉంది ప్రస్తుతం, టీడీపీనే భవిష్యత్తులో గెలిచే అవకాశం ఉంది. ఇక మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఉన్న అసెంబ్లీల పరిస్థితి ఏ విధంగా ఉందంటే గన్నవరం తెలుగుదేశం ఉంది, భవిష్యత్తు కూడా అది తెలుగుదేశం పార్టీదే. మచిలీపట్నం తెలుగుదేశమే ఉంది, భవిష్యత్తులో కూడా తెలుగుదేశమే గెలవబోతోంది. గుడివాడలో కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఉంది, కాబట్టి అది అట్లాగే పోటాపోటీగా ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. పెడన పెడనలో టీడీపీ జనసేన అభ్యర్థి టీడీపీ జనసేన అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. అవనిగడ్డలో టీడీపీ జనసేన గెలవబోతోంది. పెనమలూరులో టీడీపీదే టికెట్, టీడీపీయే గెలిచే అవకాశం ఉంది. పామర్ పామర్రులో ఎస్సీ నియోజకవర్గం, అక్కడ కొంత పోటాపోటీ వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఇక గుంటూరు లోక్సభ పరిధిలో ఉన్న పరిస్థితి చూస్తే తాడికొండ ఎస్సీ నియోజకవర్గం, అక్కడ అధికార ప్రతిపక్ష కూటమికి సంబంధించి కీన్ కంటెస్ట్ ఉండబోతోంది. మంగళగిరిలో తెలుగుదేశం ప్రస్తుతం ఉంది, భవిష్యత్తు కూడా టీడీపీదే. ప్రత్తిపాడులో ఎస్సీ నియోజకవర్గం అది ప్రస్తుతం టీడీపీ లీడ్లో ఉంది, టీడీపీఏ గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. పొన్నూరు విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ లీడ్లో ఉంది ప్రస్తుతం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ గెలవబోతున్నారు. తెనాలిలో ప్రస్తుతం కీన్ కంటెస్ట్ ఉంది, కానీ టీడీపీ జనసేన అభ్యర్థి ఎక్కువ విజయ అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. గుంటూరు వెస్ట్ విషయానికి వస్తే అక్కడ పోటాపోటీ ఉంది, అంతిమంగా టీడీపీ గెలుస్తుంది. గుంటూరు ఈస్ట్లో పోటాపోటీ ఉంది, కానీ భవిష్యత్తులో మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది గుంటూరు ఈస్టు. ఇక నరసరావుపేట పరిస్థితి ఏ విధంగా ఉందంటే పెదకూరపాడు టీడీపీ ప్రస్తుతం లీడ్లో ఉంది, భవిష్యత్తులో కూడా టీడీపీ గెలవబోతుంది. చిలకలూరుపేట టీడీపీ ఉంది, భవిష్యత్తు కూడా టీడీపీదే. నరసరావుపేటలో కీన్ కంటెస్ట్, నరసరావుపేటలో పోటాపోటీ ఉంది, కానీ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. సత్తెనపల్లి కీన్ కంటెస్ట్ ఉంది, కానీ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. వినుకొండ కీన్ కంటెస్ట్ ప్రస్తుతం ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీయే గెలుపొందుతుంది. గురజాల కీన్ కంటెస్ట్ అంటే పోటాపోటీ ప్రస్తుతం ఉన్నప్పటికీ భవిష్యత్తులో కూడా ఆ పోటీ కొనసాగుతుంది. మాచర్ల కీన్ కంటెస్ట్ ఉంది, భవిష్యత్తులో కూడా ఆ పోటీ అనేది ఉంటుంది. ఎవరు గెలిచినా సరే కీన్ కంటెస్ట్ అంటే పోటాపోటీ ఉంటుంది. అంతిమ ఫలితం కూడా కీన్ కంటెస్ట్ వీళ్ళు ఇచ్చారంటే కనుక ఎవరు గెలిచినా తల చాలా తక్కువ ఓట్లతో బయటపడే అవకాశం ఉందని దాని అర్థం. ఇక బాపట్ల విషయానికి వస్తే ఏ విధంగా ఉంటుందంటే బాపట్లలో ఉన్న అసెంబ్లీల పరిస్థితి, వేమూరు ఎస్సీ నియోజకవర్గం తెలుగుదేశం ప్రస్తుతం ఉంది, భవిష్యత్తులో కూడా అక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తారు. ఓకే, రేపల్లె రేపల్లెలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఉంది, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీయే గెలిచే అవకాశం ఉంది. పర్చూరులో తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం లీడ్లో ఉంది, తెలుగుదేశం పార్టీయే గెలిచే అవకాశం ఉంది. అద్దంకిలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొంత లీడ్లో కనిపిస్తున్నారు, అద్దంకిలో తెలుగుదేశం పార్టీయే విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చీరాలలో కీన్ కంటెస్ట్ ఉంది. తర్వాత సంతనూతలపాడులో ఎస్సీ నియోజకవర్గం, అక్కడ కూడా కీన్ కంటెస్ట్ ఉంది. అంటే ప్రస్తుతం పోటాపోటీ ఉంది రెండు పార్టీలకు సంబంధించి. అంతిమంగా గెలిచేది మాత్రం తెలుగుదేశం పార్టీ అని చెప్తున్నారు. ఇక ఒంగోలు విషయానికి వస్తే ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం ప్రస్తుతం పోటాపోటీ ఉంది అధికార వైసీపీకి అలాగే ప్రతిపక్ష కూటమికి, కానీ గెలిచేది మాత్రం ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఇక దర్శి విషయానికి వస్తే అక్కడ కూడా అంతిమంగా వైఎస్ఆర్సీపీ ఇప్పుడు పోటాపోటీ ఉన్నప్పటికీ కూడా ఒంగోలులో ప్రస్తుతం టీడీపీ అభ్యర్థికే ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయి, భవిష్యత్తులో కూడా టీడీపీ అభ్యర్థి గెలుస్తారు. కొండేపిలో ఎస్సీ నియోజకవర్గం కీన్ కంటెస్ట్ ప్రస్తుతం పోటాపోటీ ఉన్నప్పటికీ ఆ సీటు తెలుగుదేశం పార్టీదే. మార్కాపురం కూడా తెలుగుదేశం పార్టీదే. ఆ తర్వాత గిద్దలూరు కూడా తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. కనిగిరి కూడా ఇప్పుడు ప్రస్తుతం పోటాపోటీ ఉన్నప్పటికీ తెలుగుదేశం అభ్యర్థి గెలుపొందే అవకాశం ఉందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక నెల్లూరు లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఉన్న అసెంబ్లీల పరిస్థితి ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. Kandukur Y S R C P Y S R C P, Kavali keen contest ఉన్న టీడీపీ గెలుస్తుంది. ఆత్మకూరు కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీయే గెలుస్తుంది. నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీయే ప్రస్తుతం లీడ్లో ఉంది, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. నెల్లూరు రూరల్ విషయానికి వస్తే పోటాపోటీ ఉన్నప్పటికీ కూడా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవబోతున్నట్టుగా రైజ్ చేసినటువంటి లేటెస్ట్ సర్వేని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఉదయగిరి విషయానికి వస్తే ఇక్కడ ప్రస్తుతం పోటాపోటీ ఉంది, భవిష్యత్తులో కూడా ఆ టఫ్ ఫైట్ అనేది కీన్ కంటెస్ట్ అనేది కొనసాగుతుందని చెప్తున్నారు. ఇక తిరుపతి లోక్సభ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీల పరిస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. తిరుపతిలో పోటాపోటీ ఉంది, అంతిమంగా గెలిచేది టీడీపీనే. సర్వేపల్లిలో కీన్ కంటెస్ట్ ఉన్నా అంతిమంగా గెలిచేది వైసీపీ. సూళ్లూరుపేట ఎస్సీ నియోజకవర్గం ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉంది, భవిష్యత్తు కూడా వైఎస్ఆర్సీపీదే. వెంకటగిరి పోటీ ఉన్నప్పటికీ వైసీపీనే గెలుస్తుంది. గూడూరు ఎస్సీ నియోజకవర్గం పోటీ ఉన్నప్పటికీ ఫైనల్గా వైఎస్ఆర్సీపీనే గెలుస్తుంది. శ్రీకాళహస్తి ప్రస్తుతం పోటీ ఉన్నప్పటికీ వైసీపీనే గెలుస్తుంది. సత్యవేడు సారీ శ్రీకాళహస్తి ఇక్కడ మనకు టీడీపీ కనిపిస్తోంది. శ్రీకాళహస్తిలో కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. తర్వాత సత్యవేడు వైసీపీ ప్రస్తుతం అక్కడ హవా ఎక్కువ ఉంది, సత్యవేడులో ఫైనల్గా వైసీపీనే గెలుస్తుందని చెప్తున్నారు. ఇక చిత్తూరు విషయానికి వస్తే చంద్రగిరి పోటాపోటీ ఉన్నప్పటికీ వైసీపీనే గెలుస్తుంది. నగరి పోటాపోటీ ఉంది, టీడీపీ గెలుస్తుంది. తర్వాత గంగాధర నెల్లూరు వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం అక్కడ ఉంది, బాగా వైసీపీనే గెలిచే అవకాశం ఉంది. చిత్తూరు నియోజకవర్గం పోటాపోటీ ఉంది, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం పోటాపోటీ ఉంది, అది అట్లా కంటిన్యూ అవుతుంది. పలమనేరు తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. కుప్పం తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. ఇక రాజంపేట విషయానికి వస్తే రాజంపేటలో రాజంపేటలో కీన్ కంటెస్ట్ ఉంది. తర్వాత కోడూరు ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ కూడా పోటాపోటీ ఉంది, కానీ ఫైనల్గా మాత్రం వైసీపీ గెలుస్తుంది. తంబళ్లపల్లి పోటాపోటీ ఉంది, ఫైనల్గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. పీలేరు తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఉంది, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీయే గెలుస్తారు. తర్వాత మదనపల్లె పోటాపోటీ ఉంది, అది అట్లాగే కంటిన్యూ అవుతుంది. పుంగనూరు విషయానికి వస్తే అక్కడ కూడా పోటాపోటీ ఉంది, ఫైన ఫైనల్గా వైసీపీ గెలిచే అవకాశమే ఉంది. ఇక కడప పరిధిలో ఎట్లా ఉందో చూద్దాం. బద్వేల్ ఎస్సీ నియోజకవర్గం పోటాపోటీ ఉన్నప్పటికీ అంతిమంగా వైసీపీనే. తర్వాత జమ్మలమడుగు వైసీపీ లీడ్లో ఉంది ప్రస్తుతం, వైసీపీ గెలిచే అవకాశమే ఉంది. కమలాపురం ప్రస్తుతం కూడా వైసీపీ ఉంది, భవిష్యత్తులో కూడా వైసీపీ గెలుస్తుంది. ప్రొద్దుటూరులో కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ కూడా వైసీపీనే గెలుస్తుంది. మైదుకూరులో కీన్ కంటెస్ట్ ఉంది, అది అట్లాగే కంటిన్యూ అవుతుంది. పులివెందుల్లో వైసీపీ ఉంది, వైసీపీనే గెలుస్తుంది. ఇక నంద్యాల విషయానికి వస్తే ఆళ్లగడ్డ పోటాపోటీ ఉంది, కానీ వైసీపీనే గెలుస్తుంది. శ్రీశైలం పోటాపోటీ ప్రస్తుతం ఉంది, కానీ తెలుగుదేశం పార్టీయే గెలుస్తుంది. నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గం ప్రస్తుతం వైసీపీనే ఉంది, భవిష్యత్తులో కూడా వైసీపీనే. నంద్యాల పోటాపోటీ ఉన్నప్పటికీ టీడీపీ గెలుస్తుంది. తర్వాత బనగానపల్లె, అక్కడ కూడా పోటాపోటీ ఉంది, కానీ ఫైనల్గా టీడీపీకే ఎక్కువ ఛాన్స్ ఉంది. డోన్ పోటాపోటీ ఉంది, అది అట్లా కంటిన్యూ అవుతుంది. పాణ్యం కూడా పోటాపోటీగా ఉంది. ఇక కర్నూలు విషయానికి వస్తే కర్నూలు పోటాపోటీ అట్లాగే ఉంది. తర్వాత కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం కీన్ కంటెస్ట్ ఉంది, కానీ వైసీపీనే గెలిచే అవకాశం ఉంది. తర్వాత ఎమ్మిగనూరు కీన్ కంటెస్ట్ ఉంది. తర్వాత మంత్రాలయం పోటాపోటీ ఉంది, కానీ వైసీపీ గెలుస్తుంది. ఆదోనిలో పోటాపోటీ కనిపిస్తోంది. ఆలూరులో కీన్ కంటెస్టే ఉంది, వైసీపీ గెలుస్తుంది. పత్తికొండలో కీన్ కంటెస్ట్ ఉంది, వైఎస్ఆర్సీపీఏ గెలిచే అవకాశం ఉంది. ఇక అనంతపురం అనంతపురంకి సంబంధించిన లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఉన్న అసెంబ్లీల పరిస్థితి ఏ విధంగా ఉందంటే రాయదుర్గలో కీన్ కంటెస్ట్ ఉంది, కానీ తెలుగుదేశం పార్టీయే బయటపడుతుంది. ఉరవకొండలో ప్రస్తుతం తెలుగుదేశం ఉంది, భవిష్యత్తు కూడా అక్కడ తెలుగుదేశందే. గుంతకల్లో కూడా పోటాపోటీ ఉన్నప్పటికీ కూడా టీడీపీ జనసేన అభ్యర్థి అయితే అక్కడ విజయం సాధిస్తారని చెప్తున్నారు. తాడిపత్రిలో పోటాపోటీ కంటిన్యూ అవుతుంది. సింగనమల ఎస్సీ నియోజకవర్గం, అక్కడ వైఎస్ఆర్సీపీ ఫైనల్గా గెలిచే అవకాశం ఉంది. అనంతపురం అర్బన్లో ప్రస్తుతం పోటాపోటీ ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశమే గెలిచే అవకాశం ఉంది. కళ్యాణదుర్గంలో కూడా ప్రస్తుతం పోటాపోటీగా ఉన్నప్పటికీ అధికార ప్రతిపక్ష కూటమికి అంతిమంగా గెలిచే తెలుగుదేశం పార్టీ. ఇక హిందూపూర్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే మడకశిర ఎస్సీ నియోజకవర్గం అండి, ప్రస్తుతం అయితే పోటాపోటీ ఉంది, వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఉంది. హిందూపురం కూడా ప్రస్తుతం తెలుగుదేశం ఉంది, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తారు. పెనుగొండ పోటాపోటీ కంటిన్యూ అవుతుంది. తర్వాత పుట్టపర్తి పోటాపోటీ ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశంకి ఎక్కువ ఛాన్స్ ఉంది. ధర్మవరం పోటాపోటీ ఇప్పటికి ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశమే గెలిచే అవకాశం ఉంది. కదిరిలో కూడా ఇప్పటికిప్పుడు పోటాపోటీ ఉన్నప్పటికీ కూడా అది అట్లాగే కంటిన్యూ అవుతుంది, ఎవరైనా గెలవచ్చు. తర్వాత రాప్తాడు విషయానికి వస్తే పోటాపోటీ ప్రస్తుతం ఉన్నప్పటికీ కూడా రాప్తాడులో తెలుగుదేశం అభ్యర్థి అక్కడ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. సో మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇక్కడ చాలా క్లియర్గా చెప్పారు, Party wise winning seats Telugu Desam Janasena తొంభై నాలుగు స్థానాల్లో గెలిచే అవకాశం చాలా స్పష్టంగా, అంటే ఫిబ్రవరి ఒకటి అంటే లేటెస్ట్గా వచ్చినటువంటి రిజల్ట్ వీళ్ళు రైజ్ అనే పేరుతో చేసినటువంటి సర్వేలో మనకు అర్థమవుతుంది. అధికారం మాత్రం తెలుగుదేశం జనసేనదే అని చెప్తున్నారు. తొంభై నాలుగు స్థానాల్లో ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ జరిగితే తొంభై నాలుగు స్థానాల్లో గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోందట. వైసీపీకి నలభై ఆరు స్థానాలు ఇచ్చారు రైజ్ సర్వే సంస్థ వాళ్ళు. ఇక టైట్ ఫైట్, ఇప్పుడు మనం కీన్ కంటెస్ట్ అని ఫైనల్ రిజల్ట్లో కూడా కీన్ కంటెస్ట్ చెప్పుకున్నాం కదా, టఫ్ ఫైట్ చెప్పుకున్నాం కదా, అక్కడ ముప్పై ఐదు స్థానాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ ముప్పై ఐదులో ఇక్కడే తొంభై నాలుగు వచ్చినంటే టీడీపీ జనసేన కూటమి గెలిచేసినట్టే. ఈ ముప్పై ఐదులో ఇరవై వస్తాయా, పదిహేను వస్తాయా, ముప్పై వస్తాయా అనేది తెలియదు కాబట్టి అధికారం మాత్రం ఈ ముప్పై ఐదులో ఇంకా ఎన్ని వస్తాయో మనకు చెప్పలేం. కానీ ఈ ముప్పై ఐదు తీసేసినా సరే తొంభై నాలుగు స్థానాలు వచ్చేసాయి టీడీపీ జనసేనకి. సో వీళ్ళకి ఇచ్చినటువంటి సర్వేలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే కనుక టీడీపీ జనసేన కూటమి గెలిచే అవకాశం ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ముప్పై ఐదులో కనీసం ఒక పదిహేను ఇరవై వేసుకున్నా కానీ నూట పది స్థానాల వరకు ఈజీగా గెలవబోతోంది టీడీపీ జనసేన అని రైజ్ వాళ్ళు చేసినటువంటి సర్వే బట్టి ఫిబ్రవరి ఒకటిన లేటెస్ట్ సర్వే బట్టి మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు కేవలం ఇక్కడ మనకి టీడీపీ జనసేన కూటమికి సంబంధించి తర్వాత వైసీపీకి సంబంధించి మాత్రమే ఈ రిజల్ట్ కనిపిస్తోంది. ఎందుకంటే ఇంకా అభ్యర్థుల ప్రకటన అనేది పూర్తి స్థాయిలో జరగలేదు ప్రతిపక్ష కూటమి నుంచి. వైసీపీ ఆరు లిస్టులు బయటకు వచ్చాయి, కానీ టీడీపీ జనసేనకు సంబంధించి ఒక్క లిస్టు కూడా బయటకు రాలేదు. అయితే పార్టీల వారీగా వీళ్ళు చేశారు, ఎవరికి అనుకూలం ఆ నియోజకవర్గం, ఏ అక్కడ ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ పాయింట్స్తోనే చేశారు. అభ్యర్థులకు సంబంధించి లిస్టు అన్ని పార్టీల నుంచి వచ్చిన తర్వాత కాంగ్రెస్ నుంచి రావాలి, షర్మిల గారు ఉన్నారు కాబట్టి. తర్వాత బీజేపీ టీడీపీ జనసేనతో కలుస్తుందా లేదా ఒక క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తుంది, వస్తుందని కొంతమంది చెప్తారు. లేదు బీజేపీ అధికార వైసీపీకి తెలుగుదేశం జనసేన కూటమికి సమదూరంలో ఉంటుందని ఒక వార్త కూడా వస్తుంది. సో ఈ క్లారిటీ వచ్చిన తర్వాత, అభ్యర్థుల ప్రకటన కూడా వచ్చిన తర్వాత, ఎలక్షన్ టైంలో కొంచెం ముందుగా వచ్చినటువంటి సర్వే ఏ విధంగా ఉంటుందో కూడా చూడాలి. అప్పుడు ఏమైనా పెరుగుతాయా, అధికార వైసీపీకి ఏమైనా ఇది ఈక్వేషన్స్ టర్న్ అవుతాయా, ఎందుకంటే అభ్యర్థుల లిస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫైనల్గా ఎలా ఉంటుందో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. రైజ్ వాళ్ళు ఇచ్చినటువంటి సర్వేని బట్టి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే తొంభై నాలుగు స్థానాల్లో యాక్చువల్గా ఎనభై ఎనిమిది స్థానాలుంటే సరిపోతుందండి అక్కడ మ్యాజిక్ ఫిగర్ ఆంధ్రప్రదేశ్లో. కానీ తొంభైకి పైగా స్థానాల్లో ఇప్పటి వరకు గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉందని చెప్తున్నారు కాబట్టి సో చూద్దాం ఇక భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అభ్యర్థుల లిస్ట్ వచ్చిన తర్వాత అప్పుడు సర్వే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అప్పుడైనా వైసీపీకి ఏమైనా అనుకూలంగా ఉంటుందా, అప్పుడు కూడా టీడీపీ జనసేన వైపే ప్రజలు ఉన్నారని చెప్తారా, చూద్దాం. ఈ సర్వే అయితే టీడీపీ జనసేన ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రాబోతుందని చాలా స్పష్టంగా చెప్పారు. తర్వాత ఎట్లా ఉంటుందో చూద్దాం. Thank you very much.